సాంగ్స్ ఎలా అనిపించింది? చాలా కోట్లు పెట్టి తీశారు, బట్ గ్రాఫికల్గా
సాంగ్స్ 75 క్రోర్స్ పెట్టారు కదా, 75 క్రోర్స్ అయితే not worth. Movie బాగుండే, సాంగ్స్ మాత్రం 75 క్రోర్స్ ఏదో తగ్గించి టికెట్ ప్రైస్ తగ్గించినా బాగుండే, కానీ మూవీ బాగుండే.
అంటే శంకర్ అంటే గ్రాండ్ గా ఉంటది కదా, గ్రాండ్ ఇయర్ కనపడిందా?
శంకర్ క్రియేటివ్ థింకింగ్ కోసమనే వచ్చాము.
ఆ గ్రాండ్ ఇయర్ కనపడిందా సినిమాలో?
గ్రాండియర్ కనిపించింది, కొంచెం భరత్ అనే నేనుకి రీప్లేస్మెంట్ లాగా అనిపించింది, బాగుండే. పొలిటికల్గా మంచి టచ్ ఇచ్చింది జనాలు.
అంటే చరణ్ 3 షేడ్స్ ఉన్నాయన్నారు, 3 షేడ్స్ లో ఏది బాగుంది?
3 కాదు 2 ఉన్నాయి. చరణ్
అంటే IAS, IPS, మళ్ళీ అప్పన్న,
యాక్టింగ్ సూపర్. చరణ్ అయితే అసలు గేమ్ తగ్గలేదు, యాక్టింగ్ బ్రహ్మాండంగా ఇచ్చాడు.
ఆ 3 షేడ్స్ బాగున్నాయా? ఏ షేడ్ వచ్చింది మీకు బాగా?
చరణ్ది ఐపీఎస్ నుంచి IASకి వస్తారు, IAS తర్వాత ఎలక్టరల్ ఆఫీసర్ అవుతారు, ఆఫీసర్ రోల్ సూపర్.
అప్పన్న క్యారెక్టరైజేషన్ ఎలా ఉంది?
ఆ అమ్మాయి కూడా చాలా బాగా యాక్టింగ్ చేసింది.
అప్పన్న వాళ్ళ ఫాదర్ క్యారెక్టర్.
అచ్చా, వాళ్ళ ఫాదర్ క్యారెక్టర్ కూడా బాగుంది.
ఓకే,
మైనస్ అంటే ఏం చెప్తారు మూవీలో? మైనస్ అంటే ఏం చెప్తారు?
Minus
మహిళ
మైనస్
minus minus.
Minus minus.
Minus ఏంటంటే అదే సాంగ్స్ అంతగా ఏం బాగాలేదు. సెకండ్ హాఫ్ కొంచెం లాగ్, ఫస్ట్ హాఫ్ మాత్రం సూపర్ ఉండే అసలు ఎలివేషన్ అదంతా. సెకండ్ హాఫ్ కొంచెం ఇంప్రూవ్ చేయొచ్చు.
మ్యూజిక్ ఎలా ఇచ్చాడు తమన్?
మ్యూజిక్ ఓకే అండి, అంటే కొంచెం కొత్తగా అనిపించింది జనాలు.
అంటే శంకర్ కొత్త కాంబో కదా తమన్ అంటే, శంకర్తో కొత్త కాంబో తమన్. తమన్ ఎప్పుడు చేయలేదు, బట్ ఫర్ the first time చేశాడు.
ఆహా, అదే అదే ఏమో అండి, మ్యూజిక్ అయితే మాకు కొంచెం కొత్తగా వింతగా అనిపించింది.
ఎలా అనిపించింది? చెత్తగా అయితే అనిపించలేదు కదా.
లేదండి,
Okay,
Okay,
ఎవరు
rating ఎంత ఇస్తావు ఫైనల్ 5కి?
out of 5 rating ఎంత ఇస్తారు?
రేటింగ్ ఇవ్వచ్చండి, ఒక 10కి 6 దాకా ఇవ్వచ్చు.
Okay, thank you.